Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే. విద్యా హక్కు చట్టం 2009, Right to Education Act 2009, very very important information అండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం. ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో ప్రతి ప్రైవేట్ స్కూల్లో 25% వెనకబడిన వర్గాల వారికి, ఆర్థికంగా వెనకబడిన వారికి 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు గవర్నమెంట్కి సంబంధించి. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియక ఈ మంచి అవకాశాన్ని పోగొట్టుకుంటున్నారు. అయితే విద్యా హక్కు చట్టం 2009 యాక్ట్ ప్రకారం ఎవరెవరు దీనికి ఎలిజిబుల్ ఉన్నారు, ఏ ఏ రిక్వైర్మెంట్స్ దీనికి కావాల్సింది, దీనికి పూర్తిగా ఎవరు అర్హులు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు ఎంఐఎస్ కోఆర్డినేటర్ Srinivasarao గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ విద్యా హక్కు చట్టం 2009, రైట్ టు ఎడ్యుకేషన్, ఈ యాక్ట్ గురించి చాలా మందికి తెలియదు. అంటే ప్రతి ప్రైవేట్ స్కూల్లో 25% మంది, 25% సీట్ల వరకు ఈ వెనకబడిన వారికి ఇస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ప్రజల్లో చాలా వరకు అవగాహన లేదు. ప్రస్తుతానికి ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, దీనికి ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఉన్నారు, అండ్ దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి?
విద్యా హక్కు చట్టం అనుసరించి బలహీన వర్గాలకు సంబంధించి వివిధ రకాల 25% పిల్లలు ఒకటవ తరగతి పిల్లలకి మనకి ఫ్రీ ఎడ్యుకేషన్కి అవకాశాలు ఉన్నాయి. ఈ ఫ్రీ ఎడ్యుకేషన్కి సంబంధించి మన దగ్గర 4 రకాల పిల్లల పరిగణలో తీసుకుంటారు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న పిల్లల్ని, అంటే అనాథ పిల్లలు, హెచ్ఐవి పిల్లలు, తదితర పిల్లల్లో ఉన్న వారిని, అలాగే ఎస్సీల్లో 10%, ఎస్టీల్లో 4%, మిగిలిన బలహీన వర్గాలకు సంబంధించిన 6% పిల్లల్ని, మొత్తం 25% పిల్లలకి ఒకటవ తరగతిలో ప్రవేశించడానికి.
సో ఇది అంటే అన్ని కేటగిరీ, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇందులో.
ఉంటుంది, అవకాశం ఉంటుంది అందరికి కూడా. తర్వాత మేనేజ్మెంట్లో వచ్చేస్తే ప్రైవేట్ మేనేజ్మెంట్లో ఏ విధమైన బోధనా మాధ్యమం ఉన్నా కూడా, అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ, తర్వాత సిబిఎస్ఈ ప్యాటర్న్ కానీ, ఐసిఎస్ఈ ప్యాటర్న్ కానీ, ఐబీ ప్యాటర్న్ కానీ, ఎలాంటి ప్యాటర్న్ ఉన్నా కూడా వారిని కూడా అందరూ అన్ని రకాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. వారందరూ ఆ పాఠశాల అన్నీ కూడా అర్హులే. అయితే ఫస్ట్ ఏం జరుగుతుందంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఫస్ట్ అకాడమిక్ ఇయర్ ముందే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఎవరెవరైతే అప్లై చేసుకుంటారో ముఖ్యంగా పిల్లలు ముందుగా పాఠశాల రిజిస్ట్రేషన్ జరుగుతుంది. పాఠశాల రిజిస్ట్రేషన్ తర్వాత పిల్లలందరికీ కూడా అప్లికేషన్ నోటిఫికేషన్ రాష్ట్ర సమగ్ర శిక్ష కార్యాలయం నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఆ విడుదల చేసిన తర్వాత మనకి ప్రచారము కల్పించబడుతుంది. సంబంధిత తేదీలు నోటిఫై చేయబడతాయి. అందరికీ పత్రికా ప్రకటన ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా, తర్వాత పాంప్లెట్ల ద్వారా పాఠశాలల్లోనూ, మండల విద్యాశాఖ కార్యాలయాల్లోనూ, సచివాలయాల్లోనూ ప్రత్యేకంగా మనకు బ్యానర్లు కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. ప్రసార మాధ్యమాల ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ సంబంధిత తేదీల్లో సచివాలయాల ద్వారా కానీ, మీ సేవా సెంటర్లో కానీ, వ్యక్తిగతంగా కానీ csc.ap.gov.in అనే ఒక వెబ్సైట్ ఉంటుంది మనకి. అది కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఉంది. దాంట్లో వాళ్ళు ఇచ్చిన లింక్లో ఆ పిల్లలకి సంబంధించిన వివరాలు నమోదు చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ప్రాథమికంగా.
సార్, ప్రస్తుతం ఒక విద్యార్థి గుంటూరు డిస్టిక్లో ఉన్నారనుకోండి, సమ్వేర్ ఎల్స్ అతను వేరే చోటికి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారనుకోండి, ఇతను ఇక్కడ తీసుకున్నటువంటి ఆధార్ కార్డు ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అడ్రస్ ప్రకారం ఇక్కడ చదువుకోవడం కుదురుతుందా? ఆ వేరే డిస్టిక్ వెళ్ళినా అక్కడ కూడా చదువుకోవడం కుదురుతుందా?
ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనము గ్రామ సచివాలయ వ్యవస్థలో సచివాలయానికి సంబంధించి మన ఆధార్ కార్డు ట్యాగింగ్ ఉంటుంది, స్థానికతను తెలియజేస్తుంది. ఆ స్థానికత ఆధారంగా మనం అప్లై చేసుకునేటప్పుడే మీకు మీ ఆధార్ కార్డు వివరాలు నమోదు చేయగానే మీరు లోకల్గా ఎక్కడ ఉంటున్నారు అనే దాన్ని అది సూచిస్తుంది. సో ఒకవేళ అదేమన్నా దాంట్లో ఏమైనా తేడాలు ఉంటే వాటిని సరి చేసుకుని అప్లై చేసుకున్నట్టయితే దాని స్థానికతని మనమే ఓకే చేసి సబ్మిట్ చేస్తుంది. సో మనమే మన లాగిన్ ద్వారా సబ్మిషన్ చేస్తున్నాం కాబట్టి దాన్ని మనమే అప్రూవ్ చేస్తున్నట్టు, మనం అక్కడ ఉంటున్నామని ఆ తల్లిదండ్రులే దాన్ని అనుసరించి తదుపరి చర్యలు ఉంటాయి. మనం రిజిస్ట్రేషన్ చేసుకుని కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రాసెసింగ్ ఉంటుంది. సో మనం మొట్టమొదటి ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నామో మనమే దాన్ని చెక్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇప్పుడు వరకైతే ఈ విద్యా సంవత్సరం వరకు 25% సీట్స్ ప్రతి ప్రైవేట్ స్కూల్లో అన్నారు కదండి.
అవును సార్.
ఇప్పటి వరకు అయితే ఎంతవరకు అవగాహన ఉంది? మీరు చూస్తున్నటువంటి గ్రౌండ్ రియాలిటీ ఏంటి?
మీరు చెప్పినట్టు అవగాహన అయితే బాగానే కల్పించబడుతుంది. అయితే దాన్ని వీళ్ళు సమస్య ఎక్కడ వస్తుందంటే సర్టిఫికేషన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు వచ్చిన చిన్న చిన్న తప్పులు కానీ, ఆ తర్వాత డాక్యుమెంటరీ మనం ఆన్లైన్లో పెట్టేటప్పుడు అవగాహన లేకుండా ఒక డాక్యుమెంట్ సమర్పించి మరో తర్వాత ఆ డాక్యుమెంట్ని మనం ఇవ్వలేకపోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న అంశాలని సమస్యలు వస్తున్నాయి. కానీ ముందే జాగ్రత్త పడి ప్రభుత్వం ఏదైతే నిబంధనలు సూచిస్తుందో ఆ సూచనలను అనుసరించి కనుక మనము చేసినట్లయితే ఎక్కువ మందికి అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది.
సార్, ముఖ్యంగా ఇది ప్రైవేట్ స్కూల్స్తో సంబంధించి వ్యవహారం పూర్తిగా.
అవును.
సో ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి వాళ్ళ యాజమాన్యం ఎలా రెస్పాండ్ అవుతున్నారు? దీనికి సహకరిస్తున్నారా పూర్తిగా?
సార్, విద్యా హక్కు చట్టం ప్రకారం ఏంటంటే అది ఏ ప్రైవేట్ స్కూల్ అయినా పాఠశాలకు సంబంధించి నిబంధనలు అనుసరించే ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వాటిని పాటించాల్సి ఉంటుంది. సో ఎవరైనా కూడా అలాంటి నిబంధనలు కనుక పాటించట్లేదు, ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే సమీప మండల విద్యాశాఖ కార్యాలయంలో వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వాటిని ఏమైనా ఇంచుమించు గ్యాప్లన్నీ కూడా పరిష్కరించి వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళని ఏం చేయాలో అది చేయడం జరుగుతుంది.
Right, thank you sir, thank you very much.
Okay, thank you.
సో చూశారు కదా, విద్యా హక్కు చట్టం 2009 చాలా చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, మొదటి తరగతి అంటే ఫస్ట్ క్లాస్ నుంచే ఉండాలి. మళ్ళీ స్కూల్ మారినా కూడా మధ్యలో జాయిన్ చేసుకోరు. ఏదైతే వెనకబడిన వర్గాలకు సంబంధించి కానీ, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు సంబంధించి కానీ, ప్రతి కులం నుంచి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి వారి వారి స్థాయిలో రిజర్వేషన్ ప్రకారం ఈ right to education act 2009 విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం మనకి తీసుకోవడం జరుగుతుంది. సో ప్రతిసారి ఇందాకలా మనకి ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం తల్లిదండ్రులు చేసే చిన్న చిన్న మిస్టేక్స్, ఆ ఇన్ఫర్మేషన్ని సరిగ్గా ఇవ్వడం జరగాలి. లేదంటే చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఎలిజిబుల్ అవ్వరు, అందులో నుంచి రిజెక్ట్ చేయబడుతుంది అప్లికేషన్ కూడా. సో ప్రతి ఒక్కళ్ళు వెనకబడిన వాళ్ళు ప్రతి ప్రైవేట్ స్కూల్లో 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది వెనకబడిన వాళ్ళకి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇది ఇప్పుడున్నటువంటి విద్యా హక్కు చట్టం 2009, దీనికి సంబంధించి పూర్తి వివరాలు. కెమెరామెన్ హోసన్నతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.